देखो भैया।
Okay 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 right.
भाई कर्नूल को जाना का है तो इधर नशा बैठ कितना भैया?
हाँ, नसरापेट के ऊपर से गया सो मैं।
अब्बा भैया एक बात बोले था तो रुका रुक को जाने का ना भैया।
इंशाल्लाह मैं नेक्स्ट टाइम देखता हूँ, रिटर्न में देखता हूँ। और दूसरी बात है, ये हमारा MIM के अब कितने जने अब tdp को सपोर्ट में है सो?
भैया हाँ। MIM के नंद्याल के एक नकरकल नागुर मालूम ना भैया?
हाँ, नकरेकल नागूर है।
एक मैं एक
तो मैं नरसरावपेट है,
और हाँ नशा बेटे वो नागुर सतनपल्ली
सत्तनपल्ली।
और नंद्याल में एक है और कर्नूल में दो है।
हाँ
कर्नूल में दो, और श्रीकालहस्ती में एक है, मदरपल्ली एक है और अभी गामा है भैया, 3-4 गामा है।
हाँ। ఇప్పుడు మీరందరూ MIM మద్దతా?
और
సారీ, tdp కి మద్దతు MIM party వాళ్ళు.
tdp కి. అవునన్నా.
అదేంటి మళ్ళీ అసదన్న మళ్ళీ అలా అంటాడు పెద్దన్న?
అసలన్నా నన్ను జైలుకి తీసుకెళ్ళినప్పుడు కూడా మాట్లాడలేదే. అదే వైఎస్ఆర్సీపీ నమ్ముకున్నాము.
ఉమ్, ఉమ్,
నమ్ముకున్నప్పుడు నన్ను జైలుకు, ఒక వికలాంగుని చూడకుండా కూడా జైలుకు పంపించారు.
ఉమ్,
సీనియర్ పార్టీ నాయకుడిని నేను కూడా 30 సంవత్సరాల నుంచి MIM నమ్ముకున్నాను.
ఉమ్,
నా భార్య పిల్లలు కూడా అక్కడికి వెళ్ళారు.
ఉమ్,
వెళ్ళినప్పుడు ఎందుకు మాట్లాడాల?
ఉమ్. ఎందుకు అలా చేస్తున్నారు ఈయన అర్థం కాదు. మరి టయానికి, కరెక్ట్ టయానికి లటకమని చెప్పేసి ఎప్పుడు ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడింది లేదు కదా.
అంతే కదా భయ్యా. లేదు.
ఇప్పుడు నేనున్నాను భయ్, నేను కూడా చాలా గౌరవిస్తా ఆయన్ని. నేను చాలా గౌరవించడానికి ఒక రకంగా అభిమానిస్తాం కూడాను.
అవును. మీ గౌరవం నాకు ఎక్కడ తెలిసింది?
ఎందుకంటే
మనకు ఎన్ఆర్సీ మీటింగ్ విజయవాడలో చూస్తున్నప్పుడు నేను ఉన్నాను కదా భయ్యా మీ పక్కనే.
అవును అవును అవును.
మీరు అప్పుడు గౌరవించుకోలేదా అతన్ని?
ఎందుకు గౌరవించుకోము? మన వ్యక్తిని మనం గౌరవించుకోకుండా ఎలా ఉంటాం?
మరి
కానీ ఈ రకంగా ఇప్పుడు మన రాష్ట్రం భ్రష్టు పట్టిపోవాలా అంటే మేము బాగుపడకూడదా?
అంతే కదా మరి, అంతే కదా మరి.
మళ్ళీ ఎందుకు అలా చేస్తున్నాడు ఆయన అర్థం కాదు.
చాలా బాధగా ఉంది భయ్యా నాకు నిన్న నుంచి. అసలు ఏంది ఆయన ఇప్పుడు మీ పార్టీ నాయకులు అక్బరు నంద్యాల భయ్ వాళ్ళ నాన్నగారిని ఎంత హెరాస్ చేశాడో శిల్ప చక్రపాణి రెడ్డి
ఉమ్, ఆ,
వైసీపీ ఎమ్మెల్యే ఎంత హెరాస్ చేశాడో వాళ్ళ నాన్నగారికి.
ఉమ్. MIM నాయకుల్ని హెరాస్ చేసినా కూడా కానీ మాట్లాడలేదు.
మాట్లాడలే.
అవును, మీరు మిమ్మల్ని జైల్లో వేసినా కానీ మాట్లాడలేదుగా.
మొన్న నేను 30,000 ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్ళినా.
ఉమ్,
మా భార్య పిల్లలు మొత్తం 50 మంది వెళ్ళినాం.
ఉమ్,
నేను జైల్లో ఉన్నా.
ఉమ్,
వెళ్ళినా కూడా సరే చూద్దాం, ఆయన బయటకు వచ్చి నాకు మాట్లాడదాం, బయటకు వచ్చిన అక్బర్ ఏం మాట్లాడావు?
ఉమ్,
పిలిచావా ఎప్పుడన్నా? పిలిచి మాట్లాడావా?
ఇప్పుడు ఆల్మోస్ట్ రాష్ట్రంలో ఎక్కడైతే ఉన్నారో అందరూ ఎక్కడికక్కడ tdp కే మద్దతుగా ఉన్నారు అయితే
ఒకటి రెండు చోట్ల అన్న.
1-2 చోట్ల వదిలి. సరే, వాళ్ళ ఇష్టం అనుకోండి, అది వాళ్ళ సోదరుల ఇష్టం అది.
అది హిందూపురం ఒకటి, నర్సాపేటలో ఒక వర్గం.
అచ్చా, నరసరావుపేటలో 2 వర్గాలు అయిపోయింది MIM.
అవును, హిందూపురం, నర్సాపేటలో ఒక వర్గం, ఆదోనిలో వాడు జూలేదు.
జునేదు మొత్తం 3 చోట్ల, మిగిలిన వాళ్ళందరూ కూడాను ఇంకా tdp కే.
3 చోట్ల ఉంది. tdp కి అనుకూలంగా ఉన్నాం. అదే అన్న.
సరే, మీరు నాకు పర్మిషన్ ఇస్తే దీనిపై మనం ఒక వాయిస్ రికార్డింగ్ మనం పెట్టచ్చా నేను?
అలా తప్పకుండా మనం ఒకవేళ నేను వీళ్ళందరినీ ఒక చోట
Right, thank you, thank you, thank you. Right, ఇన్షాల్లా
వచ్చి చేపిస్తాను
ఇన్షాల్లా చేయండి. ఇది కూడాను ఇప్పుడు మనం మాట్లాడింది కూడాను ఇన్షాల్లా నేను మన అధినాయకత్వానికి కూడా నేను తెలియపరుస్తాను ఇన్షాల్లా.
అన్న. ఓకే అన్న, అలాగే అన్న, thank you అన్న.
రైట్ రైట్ అండి, అయితే ఓకే, right, అస్సలాము అలైకుం.
కలుస్తాం.